చిన్న దోసకాయలు, చిన్న చిన్న దోసకాయల చెట్టు అంటే ఇది ఇలా ఉంటాయంట. వీటిని కర్రీకి కూడా వాడతారంట. ఇక్కడంతా ఉన్నాయి. మీరు చూసారు ఎలా ఉన్నాయో? చూడ్డానికి ఇది దోసకాయ పాదులాగే ఉంది కానీ చిన్న చిన్న కాయలు. ఇవి కూర కూడా వండుతారంట. మరి నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. వీటిని తీసుకెళ్ళి కోసి టేస్ట్ కూడా చూద్దాం ఎలా ఉంటుందో, లోపల ఎలా ఉంటుందో కూడా చూద్దాం అండి ఒకసారి కోసి. సో మీకు ఎవరికైనా తెలిస్తే కనుక దయచేసి కమెంట్స్లో కామెంట్ చేయండి ఇవేంటో. సేమ్ దోసకాయలాగే ఉంది చూడండి గింజలు అవన్నీ. టేస్ట్ అయితే చాలా తీయగా ఉన్నాయండి గింజలు, కండ అయితే చాలా పలచగా ఉంది. కానీ మన దోసకాయ ఫ్లేవర్ అయితే లేదు, చాలా స్వీట్గా ఉన్నాయి. నేను మామూలుగా యూట్యూబ్లో వీడియోస్ చూసా కానీ దాంట్లో నక్క దోసకాయ అంటారు కదా, అలాంటివి అయితే ఉన్నాయి. ఇదిగోండి, ఇవి అయితే చాలా ఊర్ల సైడు ఇది మనకి దొరుకుతుంటాయి. వీటిని బుడంకాయలు అంటారు కదా, అవైతే వంట చేసుకుంటారు అది నాకు తెలుసు. కానీ మనకి ఇటు సైడ్ నాగపూర్ సైడ్ కానీ లేకపోతే మన ఆంధ్ర సైడ్ కానీ ఉండే దోసకాయలు, ఇలాంటి దోసకాయలు చిన్నవి చూడటం నేను ఇదే ఫస్ట్ టైము. మీరు కూడా ఎవరన్నా ఇదే ఫస్ట్ టైం అయితే కామెంట్ చేయండి, లేదు మాకు ఇదివరకే తెలుసు అనుకున్నా కానీ కామెంట్ చేయండి. సో మరి మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. అప్పటిదాకా సెలవు, బాయ్.